Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో సొరకాయతో కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా సొరకాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సొరకాయ అయితే నేను మా ఊరు వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు చెట్టు నుండి కోసిచ్చారండి. చాలా లేతగా బాగుంది. మనం మార్కెట్లో అయితే కొన్ని రోజులు అవుతూ ఉంటాయి కదా, ముదిరి ఉంటాయి ఒక్కొక్కటి. ఇదైతే లేతగా చాలా బాగుంది. సొరకాయ చిన్న ముక్క తీసుకున్నా కానీ మనకి కర్రీ చాలా అవుతుందండి. ఒక చిన్న ముక్క తీసుకొని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నవి ఏం అవసరం లేదండి, మీడియం సైజులో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఒక టమోటా, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలండి. అవి ఉడికినాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 2 రెబ్బలు చింతపండు, 2 స్పూన్లు సాంబార్ కారం వేసుకోవాలండి. కూర కారం అంటారు కదా అది. నేనైతే ఎక్కువగా ఈ కారమే వాడుతుంటాను. ఏ కూరలకైనా ఇదే టేస్ట్ ఉంటుందండి. మనం ఇంకెటువంటి మసాలాలు అవసరం లేదు. ఇవన్నీ కూడా ఉడికిన తరువాత ఉప్పు 1.5 స్పూన్ వేసుకోవాలి. ఉప్పు ముందుగానే వేస్తే ఒక్కొక్కసారి సొరకాయ ముక్కలు ఉడకవు. తర్వాత ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లం వేయడం వల్లనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎక్కువగా సొరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, ఇలా ఒకసారి పెట్టి చూడండి, ఎప్పుడు కూడా సొరకాయ కూర బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. స్టవ్ మీద నుంచి దించి పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. మరీ మెత్తగా పప్పులాగా కాకుండా కొంచెం ముక్కలుగా ఉంచుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ సొరకాయ ముక్కలు తగులుతూ టేస్ట్ బాగుంటాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు నల్లగొట్టుకొని వేసుకోవాలి కచ్చాపచ్చాగా. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ కూరని దీంట్లో వేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇది ఈ విధంగా చిక్కగా ఉండటం వల్ల మనకి రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి. సొరకాయతో ఎక్కువగా పులుసు కానీ పాలు పోసి చేస్తుంటారు కదా, అలా కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో బెల్లం కూడా వేయడం వలన కర్రీకి మంచి రుచి వస్తుంది. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే బాగుంటుంది. రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.